ఓకేనా? రాష్ట్ర ప్రభుత్వం యువకులకు యువ వికాసం ద్వారా అభివృద్ధి చేస్తాం, వాళ్ళకు లోన్లు ఇస్తామని ప్రకటించిన తర్వాత రకరకాలుగా వాళ్ళు లేనిపోని అన్ని కండిషన్లు పెట్టారు. ఫస్ట్ ఆధార్ కార్డు అన్నారు, తర్వాత రేషన్ కార్డు అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారంటే యువకులకు ఇప్పుడు సిబిల్లో మీకు సిబిల్ క్రెడిట్ ఉండాలని మాట్లాడుతున్నారు. అంటే ఈరోజు కేవలం రేవంత్ రెడ్డి గారికి యువ వికాస పథకం ఇవ్వాలని ఆలోచన లేదు. రేవంత్ రెడ్డి గారికి కేవలం యువ వికాసం పథకం ద్వారా నిరుద్యోగులు అభివృద్ధి చేయాలని ఆలోచన అయితే మాత్రం అనిపిస్తలేదు. ఇందులో కండిషన్లు పెట్టి అందరినీ రిజెక్ట్ చేసి పడాలి, లాస్ట్కి చిప్ప చేతికి రావాలనే ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర సర్కార్ పనిచేస్తుంది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అఖిల భారత యువజన సమాఖ్య నుంచి వెంటనే Cibil Score అనేది పథకాన్ని వర్తించలేక చేయాలి. చేసే వరకు కూడా మా పోరాటం ఉంటుంది. మీరు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు, అసలు ఇస్తారా లేదా, లేకపోతే రోడ్ల మీద పిచ్చలు ఆడుకొని తిరగాలి యువకులు? అసలు మీరు నిరుద్యోగుల మీద ప్రేమ ఉందా లేదా? ఇదేందబ్బా, ఇది ఎక్కడ పంచాయత్? నువ్వు ఎక్కడ ఏంది బ్యాంక్స్లోని నిరుద్యోగులు పంచాయతీ పెడతారా? బ్యాంకులకు నిరుద్యోగులకు సంబంధం ఏంది? అసలు ఈ పథకానికి బ్యాంక్కి ఏం సంబంధం? మీ దగ్గర ఖజానాలో డబ్బులు ఉన్నాయి, ఇవ్వండి. ఏంది నిరుద్యోగం మోసం చేయడం తప్ప ఉద్యోగాలు ఇయ్యరు, నిరుద్యోగ భృతి ఇయ్యరు. కనీసం ఆ పథకం ద్వారా అయినా మనం చిన్న చిన్న షాపులు పెట్టుకొని బతుకుతా అంటే అది కూడా కండిషన్లు పెట్టి రద్దు చేస్తారా? ఇదేనా అన్యాయం? దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఆ పథకం నుంచి సిబిల్ క్రెడిట్ అనేది తీసేయాలి. తీసే వరకు కూడా అఖిల భారత యువజన సమాఖ్య నిరుద్యోగ పక్ష లక్షలాది కోట్లాది నిరుద్యోగ పక్షాన ఉద్యమం కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నాం.